చతుర్థోధ్యాయ ఆధ్యాత్మిక శిక్షాకాండ. అందరూ పూలు తీసుకున్నారు కదమ్మా. వేదములు నుతించిన అవ్యక్తమగు నిర్గుణ పరబ్రహ్మమే నేడు సగుణ స్వరూపుడై సత్యసాయి బాబా అను నామతో అవతరించి ప్రస్తుత కాలంలో కలియుగ మానవులు పాపపుణ్యములు, మంచి చెడ్డలు, భారత సంస్కృతి, తమ మతాచారములు, ఆర్యధర్మములు తెలుసుకోలేక, మర్మము విప్పి తెలుపువారు లేక, బాహ్యాడంబరము సుఖములే శాశ్వతమని తలచి అన్యాయము, అక్రమము, అధర్మ మార్గములో స్వేచ్ఛావిహారులై ఉన్నారు. అట్టి వారిని సత్య, ధర్మ, శాంతి, ప్రేమల నిజతత్వమును, వర్ణాశ్రమ ధర్మముల యొక్క యథార్థ స్థితి, వేదమూలమైనటువంటి సనాతన ధర్మం యొక్క క్రమపద్ధతిని యావత్ భారతదేశంలో మూలమూలలున్నటువంటి పామర జనులు చక్కగా విశదీకరించి శాంతి సౌఖ్యములను అందించి విశ్వ కళ్యాణం అనర్చుటే భగవానుడు ముఖ్య లక్ష్యం. శ్రీ రామావతారంలో రావణ వధానంతరం అయోధ్య పట్టాభిషిక్తులై పిదప రాజ్యములోని ప్రజలందరినీ సమకూర్చి సనాతన ధర్మమును విపులముగా బోధించి వారిని ధర్మాచరణ బద్ధులుగా గావించనని శ్రీ తులసీదాసు గారి రామాయణంలో కలదు. ఆ భాగ్యము శ్రీరామచంద్రుని రాజ్యములో ప్రజలకు మాత్రమే కలిగించినది. శ్రీ కృష్ణావతారంలో సన్నిహితమైన భక్తులకు, గోపికలు, గోపాలులకు మాత్రమే ఉపదేశించింది. ఈ కాలంలో రాజ్యము లేని విశ్వ సామ్రాట్టు, ఆయుధములు లేని విజయ వీరుడు, పరివారము లేని బలశాలి, సర్వత్రా ప్రకాశించు జ్ఞాన భాస్కరుడు, అన్ని రూపములు తానే అంతట నిలిచి రక్షించు ప్రతాపశాలి, నామమ స్మరణం మాత్రమున భయశోకమును నివారణ చేయు పుణ్యరాశి, సర్వదేవత స్వరూపుడు, సర్వశక్తి స్వరూపుడు, సర్వమంత్ర స్వరూపుడు, సర్వము తానే ప్రకాశించు బాబా ప్రజలను వాంఛితమును తీర్చును. అనేక రూపములు ధరించి భక్తులను రక్షించుతున్నారు. సర్వ విధ వ్యాధులను నయం చేయుచున్నారు. సంకల్పిత వస్తువులను సృష్టించి అఖండ లీలలను మహిమలను చూపుతున్నారు. లీలా మానుష కృత్యములతో అందరినీ ఆనందపరుస్తూ ఈ విశ్వములో నలుదిశలా తమ ధర్మధ్వజము నాటి వీర విహారం గావించుతున్నారు. తమ అపార ప్రేమ చేత దేశంలో అచ్చకచ్చా కొద్ది మందిని శ్రీవారి సభ్యులుగా నిర్ణయించి విద్వాన్ మహాసభలు ఏర్పాటు గావించి వాటి ద్వారా ఆధ్యాత్మిక తత్వము, సాధన మార్గములు, వర్ణాశ్రమ ధర్మములు, క్రమశిక్షా విధానము పామరజనులకు విశదముగా బోధించి ప్రశాంత జీవనం సాగించి సుఖించినట్లు చేయుట ఈ సభల లక్ష్యం. దైవ భక్తి, నీతి, విశ్వాసము, ఆధ్యాత్మిక దృష్టి కలిగించున్నట్లు తెలుపుటే పండితుల కర్తవ్యం. శ్రీ సత్యసాయి సేవా సంఘములు సమాజములు అనే పేరుతో అన్ని భాషల్లోనూ అన్ని దేశముల్లోనూ వేలకు వేలు సమాజములు స్థాపించబడినవి. శ్రీవారి ఆజ్ఞానుసారము ప్రవర్తించుచు సాటి మానవులను చులకన చేయక సమాభావముతో చాటుటే సంస్థల యొక్క ముఖ్యోద్దేశము. క్రమశిక్షణ, పవిత్రత, నమ్రత, దాతృత్వము, సత్య మార్గమును నడుచుటే వీటి కంకణములు పట్టుకొని ప్రతి హృదయము, ప్రతి గృహము పవిత్రము, మానవ కోటి యందు ప్రశాంతి నెలకొల్పి కృషి చేయుచు సత్యమును సాధించి మీ నడవడిక సద్గుణ సంపత్తి వలన ఇతరులను చాటుటే ఈ సంస్థల యొక్క ఉద్దేశమని సంస్థ వారికి శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు ప్రబోధించి తమలో తాము కానీ మరి ఇతర ఆధ్యాత్మిక సంస్థలో కానీ ఈర్ష, ద్వేషములు, గర్వము లేకుండా నిష్కామ కర్మను ఆచరించుట చేయు ప్రతి పని బుద్ధి కుశలతో నిష్కామ కర్మతో సరైన మార్గంలో చేయునట్లు తీర్చిద్దమని ప్రార్థించవలెను. రాత్రి యందు మానవ స్వభావమున అహంకారముల వలన జరిగిన పొరపాట్లు మరలా చేయకూడనట్లు క్షమించమని ప్రార్థించమని స్వామి సంఘ సభ్యులకు ఆజ్ఞాపించింది. బ్రహ్మ ముహూర్తంలో సభ్యులు లేచి భగవన్నామం తాము తలచి ఇతరులకు శ్రవణం చేయించి భగవన్నామంతో అందరినీ నిద్రను మేల్కొల్పి వారి నిత్యకృత్యములు నామస్మరణతోనే చేయించు ప్రోత్సహించి జీవితంలో భగవద్గీతను గావించు సేవా కార్యక్రమం నగర సంకీర్తన. దీని వలన చిత్తశుద్ధి, వాతావరణ శుద్ధి కలుగును, హృదయము మాలిన్యము నశించును. బ్రహ్మ ముహూర్తంలో లేచుట ఆరోగ్యమునకు మంచిది, బుద్ధికి చురుకుదనమును కలుగును, సర్వాంగములు పవిత్రమును. శ్రీ సత్యసాయి సత్సంగం వారు ధ్యానం చేయుట, జపం చేయుట, సద్గంధ పఠన ఇత్యాది పవిత్ర సాధనలు చేయుదురు. ఈ సాధనలు సంస్థ వారికే కాక సర్వ మానవ సమూహం కూడా తెలుసుకొని సాధకులై ధరించవలనని బాబా వారు దీన్ని నెలకొల్పరి. ఈ సాధనా సంస్థలు భారతదేశంలోనే కాక ఖండఖండాంతరంలో కూడా ఇటు పవిత్ర సంస్థలు అనేక వెన్నెలు. ఈ సంఘములలో సత్యమును గుర్తించి సర్వసంగ పరిత్యాగులై సాధు వృత్తిని అవలంబించిన పుణ్యులు ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ భగవానుడు దివ్య దర్శనం కావించి సేవించుకొనవలనని ప్రేమతో ఖండ ఖండాంతరముల వారు పుట్టపర్తికి వచ్చి సాయి భగవానుని దివ్యోపదేశములు విని శ్రీవారిని విడువలేక ఇందే నివసించిన వారెందరో ఉన్నారు. ప్రేమస్వరూపుడైన స్వామి ప్రేమామృతము క్రోడవలని తప్పించి విదేశీయులే శరణాగతులై వెంట తిరుగుతున్నారు. ఇంకా స్వదేశీయుల వాక్యమంతని కొనియాడవచ్చును. కావున మనసారా నిర్మల చిత్తముతో ప్రేమపూర్వకంగా యథావిధిగా స్వామిని పూజించి ఇష్టకామ్యార్థములు పొందుదురుగాక. ఇది చతుర్థోధ్యాయ శిక్షాకాండ సమాప్తం.
గోవింద గోవింద.
శ్రీ సత్యసాయి దేవతాభ్యో నమః. చతుర్థ్యానంతరే
ఓం భూర్భువస్సువః ఓం దత్తపితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో ప్రచోదయాత్.
సత్యంత వ్రతేన బృహంయామి అమృతమస్తు అమృతో భగవాన్ సత్యసాయి దేవతాయ నమః. శ్రాద్ధం నారికేళ కదళీఫలాన్ని నివేదయామి. ఓం ప్రాణాయ
స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునరాచమ్య సమర్పయామి.
తాంబూలం.
విచక్రమే పృథివీ మే జయేత క్షేత్రాయ విష్ణుర్వణసేతసస్యం తాంబూలం సమర్పయామి. వేదాహమితి నీరాజనం మాసిద్యవర్ణం తమసస్తవార సర్వాణి రూపాణి విధిచ్యతేరః నామాని కృత్వా అభివదన యథాస్తే సంభ్రాజంచ విరాజంచ శ్రీర్యాచ నో గృహే లక్ష్మీరాష్ట్రస్థయా ముఖే జయా మాసకం సృజామహే. సంతతశ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ సర్వం శ్రీ సత్యసాయి దేవతాభ్యో నమః. ఆనందకర్పూర దివ్య నీరాజమంగళం దర్శయామి. గోవింద
గోవింద.
పార్వతీపతే హర హర
మహాదేవ శంభో శంకర.
హారం తీసుకోండి అందరూ కూడా. మళ్ళీ కొద్దిగా అక్షంతలు చేత్తో పట్టుకోండి.
హర హర.
మీకు దాహం వేస్తే మీ దగ్గర బాటిల్ ఉంది, తాగొచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఒకవేళ మంచినీళ్ళు తాగాలనిపిస్తే.